కొన్ని రోజులుగా పల్నాడు జిల్లా నరసరావుపేటలో సాయి సాధన చిట్ ఫండ్ సంస్థ అధినేత ఐపీ పెట్టేందుకు ప్రయత్నిస్తున్నాడంటూ చర్చ జరుగుతోంది. దీంతో కస్టమర్లు చిట్ ఫండ్స్ కార్యాలయానికి క్యూ కట్టారు. నిర్వాహకులు అందుబాటులో లేకపోవడంతో బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. Sai Sadhana chit fund private limited సంస్థ అధినేత పుల్లారావు, అతని సిబ్బంది పలువురు చిట్ ఫండ్ నిర్వాహకులు మోసం చేశారని గ్రహించిన బాధితులు పోలీసులను ఆశ్రయించారు. బాధితులతో ఒకరైన నరసరావుపేట మాజీ కౌన్సిలర్ ఏలూరు సుబ్బారెడ్డి తనకు చిట్ ఫండ్ నుండి రెండు పాయింట్ ఆరు సున్నా కోట్లు రావాలని వాపోయారు. సన్నిహితుల సలహా మేరకు తాను ఈ సంస్థ రెండు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు చిట్ వేసినట్లు మరో బాధితుడు సుబ్బారెడ్డి తెలిపారు.
వేలూరు సుబ్బారెడ్డి అండి, నేను మాజీ కౌన్సిలర్ని. Sai Sadhana chit fund private limited అనేటువంటి సంస్థలో నేను మా కుటుంబ సభ్యులం చిట్టు మెంబర్లుగా జాయిన్ అయ్యి ఉన్నాం. జాయిన్ అవ్వడానికి కారణమైనటువంటి ఆ చిట్టు మేనేజ్మెంట్ అయినటువంటి పాలడుగు పుల్లారావు మేనేజింగ్ డైరెక్టర్, అలాగే వాణిశ్రీ అనే వాళ్ళ missus as a director, Paladugu Pavan Kumar director, Harshavardhani Paladugu హర్షవర్ధని పుల్లారావు గారి కూతురు as a employee and chits promote చేస్తూ ఉంటుంది. అలాగే రాజేష్, డాక్టర్ రాజేష్ నూకా రాజేష్ కుమార్ అని పుల్లారావు గారి అల్లుడు, ఆయన మా డాక్టర్ గారు మా అమ్మాయి వాళ్ళకు బాగా అత్యంత ఫ్యామిలీ ఫ్రెండ్స్. తద్వారా వాళ్ళు రాజా రమే నూకా రా నూకవరపు రాజా రమేష్ డాక్టర్ గారు, హర్షవర్ధిని గారు మాతో ఉన్నటువంటి సాన్నిధ్యం ద్వారా మమ్మల్ని మాకు సంబంధించినటువంటి సాయి సాధన చిట్ ఫండ్ కంపెనీలో సభ్యునిగా చేరమని చెప్పి మమ్మల్ని అడగడం జరిగింది. వారికి మాకున్నటువంటి సాన్నిధ్యం వలన, వారి మీద ఉన్నటువంటి నమ్మకంతో వారి మామగారి వారి సంస్థ అయినటువంటి సాయి సాధన చిట్ ఫండ్ కంపెనీలో ఎనభై లక్షల రూపాయల చిట్స్ను రెండు జాయిన్ కావడం జరిగింది. ఒకటి నా భార్య రామకోటేశ్వరి పేరు మీద, ఒకటి నేను. ఆ రెండు గ్రూపులు కూడా ముప్పై తొమ్మిది నలభై నెలలు చిట్టు కాలపరిమితి అయితే ముప్పై తొమ్మిది నెలలు మేము పేమెంట్ చేశాం. ముప్పై తొమ్మిదో పాట మా భార్య రామకోటేశ్వరి మీద చిట్టు బిడ్ ఇవ్వాలి, అలాగే నలభైయో పాట నా పేరు మీద బిడ్ ఇవ్వాలి. డిసెంబర్ ఇరవై ఆరున మా మిస్సెస్ పేరు మీద చిట్టు కన్ఫర్మ్ చేశారు. జనవరి పేమెంట్ ఇవ్వాలి. జనవరి నాది కన్ఫర్మ్ చేశారు. ఫిబ్రవరి పదో తారీఖులో పేమెంట్ ఇవ్వాలి. ఈ డబ్బుల కోసం మేము తిరుగుతుంటే చిట్ ఫండ్ ఆఫీసులో ఉండడం లేదు, ఫోన్లు ఎత్తడం లేదు, సమాధానం లేదు, కమ్యూనికేషన్ లేదు. మేము ఎంత విచారించినా వాళ్ళ దగ్గర కానీ వాళ్ళ బంధువుల దగ్గర కానీ ఎవరు సమా సరైనటువంటి సమాధానం రావడం వల్ల తీరా ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరికీ చిట్టుదారులందరికీ కూడా ఎగ్గొట్టాలనే ఉద్దేశంతో, మోసం చేయాలనే ఉద్దేశంతో ఊరు వదిలిపెట్టి ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా వెళ్ళినారని చెప్పి చెప్పడం జరిగింది. దరిమిలా మేము వాళ్ళ డాక్టర్ మా చేత ఎవరైతే చిట్టు మమ్మల్ని ప్రలోభ పెట్టి మా మీద మమ్మల్ని నమ్మక నమ్మబలికి మేము కట్టే డబ్బులకు భద్రత భరోసా ఇచ్చినటువంటి నూకా రాజా రమేష్, పాలడుగు హర్షవర్ధని వాళ్ళిద్దరూ కూడా ఫోన్లు ఎత్తడం లేదు. మెంబర్ ఆఫ్ టైమ్స్ చేశాం, ప్రతిరోజు కూడా ఫోన్లు చేస్తున్నా వాళ్ళు ఫోన్ రింగ్ అవుతుంది కానీ మాకు కమ్యూనికేషన్ ఎలాంటి సమాచారం వాళ్ళు ఇవ్వాల. తరిమిలా అదేవిధంగా మా కుమార్తె పేరు మీద అరవై లక్షల రూపాయల చిట్టు, నెలకు లక్ష యాభై వేలు, నలభై నెలలు నలభై ఒకటి యాభై అరవై లక్షల చిట్టు కూడా కట్టాం. ఆ చిట్టు కూడా ముప్పై ఐదు నెలలు పూర్తయింది. అదేవిధంగా అరవై లక్షల రూపాయలని చిట్ ఫండ్ కంపెనీకి డిపాజిట్ రూపంలో విత్ బ్యాంకీ ద్వారా ఇచ్చున్నాం. ఆ డబ్బులు కూడా అడిగి ఉన్నాం, అవి కూడా చెల్లిస్తానని చెప్పాడు, అవి కూడా చెల్లించలేదు. ఆ విషయంలో ఇలా మమ్మల్ని నమ్మబలికినటువంటి నూకా రాజా రమేష్, డాక్టర్ నూకా రాజా రమేష్ హర్షవర్ధన్లో మమ్మల్ని ప్రలోభ పెట్టి మా చేత చిట్స్ వేపించారు. ఇవాళ సమాధానం లేదు, సమాచారం ఇవ్వడం లేదు, రెస్పాన్స్ కావడం లేదు. అందువలన వారిద్దరిని చిట్ ఫండ్ కంపెనీలో డైరెక్టర్గా ఉన్నటువంటి మేనేజింగ్ డైరెక్టర్ వాళ్ళందరి మీద కూడా నేను నర్సరావుపేట పట్టణ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సంబంధిత అధికారి స్టేషన్ ఆఫీసరు మా ఫిర్యాదును స్వీకరించాడు. మీకు ఎఫ్ఐఆర్ కట్టి విచారించి తగిన న్యాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.